భారత ప్రజలమైన మేము మా దేశ అత్యున్నత చట్టమైన రాజ్యాంగాన్ని, రాజ్యాంగ లక్ష్యాలను గౌరవిస్తామని, రాజ్యాంగ నిర్మాత, ఆధునిక భారతదేశ పితామహుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కృషిని జీవితాంతం గుర్తుంచుకుని వారి త్యాగాలను గౌరవ మర్యాదలతో సత్కరిస్తామని, రాజ్యాంగబద్ధంగా నడుచుకుంటామని, రాజ్యాంగ విరుద్ధంగా జరిగే వాటిని తిరస్కరిస్తామని, రాజ్యాంగం అమలుకు, రక్షణకు మా వంతు సహకారం, మద్దతు అందిస్తామని, రాజ్యాంగ వ్యతిరేక కార్యక్రమాలకు దూరంగా ఉంటామని, రాజ్యాంగ వ్యతిరేక శక్తులను తిరస్కరిస్తామని, రాజ్యాంగ నిర్మాతల ఆశయాలు, లక్ష్యాలకు వ్యతిరేకంగా రాజ్యాంగంలో జరిగే మార్పులను, చేర్పులను ఖండిస్తామని, దేశం యొక్క మరియు పౌరుల యొక్క మెరుగైన భవిష్యత్తు కొరకు అంకిత భావంతో ఆలోచనలు కొనసాగిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై భీమ్!